చిత్తూరు జిల్లా జీడి నెల్లూరు మండల కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న కోటి సంతకాల సేకరణ యజ్ఞం వేగంగా కొనసాగుతోంది. ఇన్ఛార్జ్ కృపాలక్ష్మి నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని వైసీపీ శ్రేణులు విజయవంతంగా పూర్తి చేస్తున్నారు. ఈ కార్యక్రమం ప్రారంభానికి ముందు వైసీపీ నేతలు బీఆర్ అంబేద్కర్, డాక్టర్ వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు అర్పించి ఘనంగా నివాళులు అర్పించారు. ఇన్ఛార్జ్ కృపాలక్ష్మి మాట్లాడుతూ పేద వైద్య విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ప్రస్తుత కూటమి ప్రభుత్వం చేపడుతున్న ప్రైవేటీకరణ విధానాలను అడ్డుకునేందుకు ఈ యజ్ఞాన్ని జగనన్న చేపట్టారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జీడీ నెల్లూరు నియోజకవర్గంలోని ఆరు మండలాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క అన్నదమ్ముళ్ళకి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై జగనన్న.
ఆయన హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు సెంట్రల్ గవర్నమెంట్తో ఆ రోజు పోరాడి సాధిస్తే ఈరోజు దాన్ని ఉన్న పలంగా అంతకన్నా సిగ్గుచేటు ఏదీ లేదు. వెంటనే ఉపసంహరించుకో ఉపసంహరించుకోవాలని మేము కోరుతూ సెలవు.
నిజాయితీగా పనిచేసి జగనన్నకి మంచి పేరు తేవాల్సిందిగా ఆమెను కోరుకుంటూ, అందరూ లీడర్లు మన లీడర్లే, జగనన్న గ్రూపు ఆయన ఫ్యామిలీ మనం మొదలు అర్పించుకుంటూ విరమించుకుంటున్నాం.
నారాయణ స్వామి గారి కూతురు, డిప్యూటీ ఎక్స్ డిప్యూటీ సీఎం గారి కూతురు కృపాలక్ష్మి గారి ఆధ్వర్యంలో మనం ఒక టాస్క్ ఇచ్చాం. అమ్మా తల్లి, మా పార్టీ తరఫున లేక కూర్చోబెట్టారు. మొట్టమొదటి అడిగేసి thank you.
Press మిత్రులకి నా హృదయపూర్వక వందనాలు. కుల వ్యవస్థ, పార్టీ వ్యవస్థ, మతం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రైవేట్ కాలేజీలు కొన్నోళ్ళందరూ రేపు బాధపడతారు, కొనొద్దండి. ఈ కాలేజ్ ప్రైవేట్ కాలేజీలంతా కూడా జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ అది ప్రభుత్వ కాలేజీలు అవుతుంది. అప్పుడు పేదవాళ్ళు బాగుపడతారు, ప్రతి ఇంట్లో కూడా డాక్టర్లు అవుతారు. డాక్టర్ వృత్తి చాలా పవిత్రమైన వృత్తి. ఈరోజు దీనికి సహకరించిన అందరు లీడర్లకి, మండల అధ్యక్షులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ